కలవ కలవట్లేదు అన్న కోపం ఉంది, కలవాలని బెదిరించడం ఇక్కడ వాస్తవంగా మొన్న జరిగినటువంటి కార్యవర్గ సమావేశానికి ముందంతా కూడా కలిసిపోయిందని రాశారు వీళ్ళు. కానీ మొన్న కార్యవర్గ సమావేశం జరిగింది కదా, ఆ కార్యవర్గ సమావేశంలో శివప్రకాష్ జీ అంటారు వాళ్ళ తరపున ప్రతినిధి వచ్చారు, కూర్చున్నారు. ఫస్ట్ వీళ్ళందరూ ఏం రాశారు, తరుణ్ చుగ్గు కూర్చున్నాడు, తరుణ్ చుగ్గుకి వీళ్ళు చెప్పేశారు పొత్తు కావాల్సిందే, ఐదు ఎంపీ సీట్లని ఆ పేర్లతో సహా రాసేశారు వీళ్ళు. రాసేసి దాంతో అర్జెంటుగా మాట్లాడడానికి ఢిల్లీ వెళ్ళిపోయాడని రాశారు. నేను తర్వాత క్రాస్ చెక్ చేస్తే అసలు తరుణ్ చుగ్గు రానే రాలేదట. శివప్రకాష్ జీ ఒక్కడే వచ్చింది. అంటే సంఘటన ప్రముఖ అంటారు, ఆర్ఎస్ఎస్ తరపు నుంచి పార్టీ యాక్టివిటీస్ ని పర్యవేక్షించి పైకి రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చేటువంటి ఆయన ఆయన వచ్చాడు. ఆయన మాటలు వీళ్ళందరినీ అడిగితే వీళ్ళందరినీ రిటర్న్ గా రాసియమన్నారట. ఏది అంటే ఇట్లా ఊరికినే మాటలు వద్దు, ఉపన్యాసాలు కాదు, రాసియమంటే నలభై మూడు మంది దాకా కూర్చున్నారట. అంటే టోటల్ ఫస్ట్ రోజున ఒక కార్యవర్గ తీర్మానం చేశారు, ఒంటరిగా పోటీ చేద్దాం, నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేద్దాం, ఇరవై ఐదు స్థానాల్లో పోటీ చేద్దాం అంటూ ఏకగ్రీవ తీర్మానం. అక్కడ ఎలాంటి తేడా రాల. నెంబర్ వన్ ఫస్ట్ రోజున. రెండో రోజున కోర్ కమిటీ మీటింగ్ అని ప్రిపేర్ అయితే కోర్ కమిటీ ఏముందండి, కోర్ కమిటీ అంటే తెలుగుదేశం కమిటీగా ఉంది అదని చెప్పేసి సీనియర్లు చెప్పేటప్పటికి కోర్ కమిటీ కాకుండా పార్టీలో సీనియర్లందరినీ కలిపి లెక్క ఆయనే వేసి ఆయనకి తెలుసు కాబట్టి నలభై మూడు మందితో మీటింగ్ పెట్టారు. ఆ నలభై మూడు మందిని మీ ఒపీనియన్స్ విడిగా కాకుండా రిటర్న్గా రాసియండి, నేను అధిష్టానంతో మాట్లాడుతున్నారు. ఇద్దరే ఇద్దరు వ్యక్తులు మాత్రం పొత్తు కావాలి అని చెప్పారట. అది కూడా తెలుగుదేశం పార్టీ నుండి ఇటు వచ్చినటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళు నలభై ఒక్క మంది కూడా పొత్తొద్దని చెప్పారట. అంటే ఒంటరిగానే పోటీ చేసి మనం బలం పెంచుకుందాం అన్నారు, ఇంక్లూడింగ్ పురంధేశ్వరి.